Pushpa two kiss song ఎలా ఉందండి బాయ్? ముసలోళ్ళ కానించి పెద్దవాళ్ళ దాకా అదే సీన్ అదే సీన్ గుర్తొస్తుంది. ఎందుకంటే ఆ డ్రెస్ కానీ ఆ కాస్ట్యూమ్ కానీ పిచ్చి దెంగిస్తుంది. అది చూస్తుంటే ఆ నడుము కానీ ఆ స్టైల్ వంపుకొని తిరగటం కానీ అసలు ఎవడు పనికిరాదు. ఎందుకంటే పుష్ప వన్లో సాంగ్ ఐటమ్ సాంగ్ కన్నా pushpa two item song పక్కా బ్లాక్ బస్టర్ అవుతుంది. ఎందుకంటే నేను చెప్తున్నా, శ్రీలీల అలా వేసింది. ఎందుకంటే ఆమె డ్యాన్స్ మాస్టర్ కాబట్టి ఆ స్టెప్పులకి ఒక్కొక్కటికి పిచ్చి దెంగుతుంది. బరాబర్ చెప్తున్నా, ముసలోళ్ళు కానీ పెద్దలు కానీ బరాబర్ బట్టలు ఇప్పుకొని తిరుగుతాడు ఆ సాంగ్ చూసి. ఎందుకంటే ఆ సాంగ్ అలా అలా ఒక్కొక్కటికి మైండ్లోకి వెళ్ళిపోయింది. పండుకున్న అదే సాంగ్ గుర్తొస్తుంది, లెగిసిన అదే సాంగ్ గుర్తొస్తుంది. ఎందుకంటే డిఎస్పి సార్ అలా అలా క్రియేట్ చేశారు. ఎందుకంటే మైండ్లో థాట్
అంటే డాన్స్ ఎవరు బాగా చేశారు?
శ్రీలీలనే బాగేసింది. ఎందుకంటే ఆ స్టెప్పులు చూస్తుంటే పిచ్చి దెంగుతుంది. అసలు ఆ సాంగ్ ఏంటి అసలు ఏం నాకు అర్థం కావట్లేదు పిచ్చి. ఎందుకంటే అల్లు అర్జున్ సార్ కూడా బాగానే వేసాడు మంచిగా. ఇక మస్తు హైలైట్ బై.
అంటే ఈ సాంగ్తో మరి ఇండియా దద్దరిల్లుద్దా?
పక్కా ఇండియా అసలు బాహుబలి టూ పక్కా క్రాస్ అయింది, పక్కా అవార్డు వచ్చేది ఈ సాంగే అని నేను చెప్పేసి అనుకుంటున్నాను. ఎందుకంటే శ్రీలీల ఆ కాస్ట్యూమ్, ఆ పొట్టు పొట్టు బట్టలు, ఆ పొట్టు పొట్టు వేసుకొని ఆ డ్యాన్స్ చేస్తుంది. అసలు సమంత ఎటు కూడా పనికిరాదు. ఎందుకంటే ఆ సమ సమంత కొద్దిగా ఊ అంటామా అని చేసింది, కానీ శ్రీలీల ఇంకా అయిపోయి లేచింది అని చెప్పేసి అనుకున్నా. ముసలి కానీ పెద్దలు కానీ బట్టలు ఇప్పుకొని తిరగాలి చెప్తున్నా ఈ సాంగ్కి. బరాబర్ థియేటర్ అదే జరిగిద్దని చెప్పేసి నేను అనుకుంటున్నా భయ్.